Hello friends, welcome back to my channel. మేము ఈరోజు వచ్చేసి Malikipuram లో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళాము. అయ్యప్ప స్వామి temple ఇక్కడ వచ్చేసి 1 ఇయర్ బ్యాక్నే కట్టారు. అయితే ఈ టెంపుల్ చాలా బాగుందండి. ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపులే కాకుండా చాలా చిన్న చిన్న టెంపుల్స్ కింద కూడా కట్టారు. 2 స్టేర్ల కింద కట్టారు. కిందేమో రెండు రెండు కట్టారు, రెండు టెంపుల్స్ కట్టారు, రెండు దేవుళ్ళు. పైన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి స్వామి, అష్టలక్ష్మీల టెంపుల్ కింద, అదిగోండి అష్టలక్ష్మిల టెంపుల్ కింద కట్టారు. మొత్తం అష్టలక్ష్మీలు అందరూ ఉన్నారు. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా అన్ని లక్ష్మీలు చుట్టూ పెట్టి మధ్యలో అమ్మవారిని మధ్యలో పెట్టి విజయలక్ష్మి ఇలా మధ్యలో అమ్మవారిని పెట్టి అష్టలక్ష్మిలు నిర్వహించారు. అయ్యప్ప స్వామి వారు కూడా యంత్రం పెట్టి చాలా బాగా అయితే కట్టారు టెంపుల్ కూడా. మెట్లు కూడా ఉన్నాయి. స్వామిలు చాలామంది ద్వారపూడి వెళ్ళని స్వామిలు ఇక్కడ ఇడుములు తీసేసుకోవచ్చంట. చాలా బాగుంది టెంపుల్. చుట్టూ కొబ్బరి చెట్లు అవి, టెంపుల్ మధ్యలో చాలా పీస్ఫుల్గా ఉంది. ఎటువంటి